ఏపీలో ఎన్నికల వేడి ప్రస్తుతం ఉడికెత్తిస్తున్న ఉష్ణోగ్రతల కంటే ఎక్కువగా ఉంది. ఇప్పటికే ఎన్నికల ప్రచారం మొదలుపెట్టిన అన్ని రాజకీయ నేతలు తమకు ఎందుకు ఓటు వేయాలో వివరిస్తున్నారు. ఇక వారి ప్రసంగాల్లో ఒకరిపై ఒకరు విమర్శలు, ప్రతి విమర్శలు చేసుకుంటున్నారు. అటు అధికార పార్టీకి, ఇటు ప్రధాన ప్రతిపక్షమైన టీడీపీకి ఈ ఎన్నికలు చావో రేవో అన్న విధంగా తయారయ్యాయి. ఈసారి కూడా గెలిచి తన పట్టును నిలుపుకోవాలని వైసీపీ, ఈసారైనా గెలిచి పార్టీని నిలబెట్టుకోవాలని టీడీపీ భావిస్తోంది. అందుకు తగ్గట్టే ఎమ్మెల్యే అభ్యర్థులను ప్రకటించాయి కూడా. అయితే జగన్ని ఒంటరిగా ఢీకొట్టలేమని అర్థమైన chandrababu మొదటిగా జనసేనతో కలిసి పోటీ చేస్తామని ప్రకటించారు. అయితే రెండు పార్టీలు కలిసినా బలం సరిపోకపోవటంతో బీజేపీతో చేతులు కలిపాయి. అలా మూడు పార్టీలూ కలిసి జగన్పై పోటీకి దిగాయి. కూటమిలో భాగంగా సీట్ల సర్దుబాటుపై ఎన్నో గొడవలు జరిగాయి. నమ్ముకున్న పార్టీ మోసం చేసిందంటూ టికెట్టు రాని వారు ఆయా పార్టీలను వీడి వైసీపీలోకి జాయినయ్యారు. ఇప్పటికే ఎమ్మెల్యేలు, ఎంపీల అభ్యర్థులు దాదాపు ఖరారు చేశారు. దీంతో ఆయా నేతలు తమకు కేటాయించిన స్థానాల నుంచి ప్రచారం కూడా మొదలుపెట్టారు. అయితే ఇప్పుడు తాజాగా జగన్ అభ్యర్థులను మార్చుతారనే వార్తలు హల్చల్ చేస్తున్నాయి. రాష్ట్రంలో లోక్సభతో పాటు అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ కారణంగా లోక్సభ ఎన్నికలు, ఎంపీ అభ్యర్థులపై పెద్దగా చర్చకు రావటం లేదు. రెండు పార్టీలూ సీనియర్ల కన్నా కొత్తవారిని నిలబెట్టేందుకు ప్రాధాన్యమిచ్చాయి. అయితే రెండు పార్టీలూ అసెంబ్లీ ఎన్నికల విషయంలో మాత్రం చాలా సీరియస్గా కసరత్తు చేసి అభ్యర్థులను ప్రకటించాయి. ఎన్నికల నోటిఫికేషన్ ఆలస్యం కావటంతో ఈ నెల రోజుల్లో అభ్యర్థుల పనితీరును పరిశీలించి, రివ్యూ చేసుకొని మార్పు చేర్పులకు అవకాశం ఆయా పార్టీలకు కలిగింది. అందుకే కొంతమందిని మార్చక తప్పదన్న వాదన వినిపిస్తోంది. అయితే పార్టీలు మాత్రం ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. కూటమిలో ఉన్న పార్టీలకు ఓట్లు బదిలీ కావని, గ్రూపులతో తమకే లాభం జరుగుతుందంటూ వైసీపీ నేతలు మొదటి నుంచి అంచనా వేసుకున్నారు. ఎందుకంటే కూటమిలో అటు పార్టీల మధ్య, అభ్యర్థుల మధ్య కూడా అసంతృప్తులు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ కూటమిపైనా సానుకూలంగా ప్రభావం వస్తూ ఉండటంతో అటు వైసీపీలో ఇది ఒక పెద్ద కలవరంగా మారుతోందని వార్తలు వస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని ప్రకటించిన తర్వాత ప్రతివారం రివ్యూ చేస్తానని, ఎవరు వెనకబడినా అభ్యర్థిత్వం క్యాన్సిల్ చేయటానికి ఏమాత్రం వెనకాడబోనని chandrababu పదే పదే చెబుతున్నారు. ఈ క్రమంలో ఆయన అభ్యర్థుల ప్రచారాన్ని రివ్యూ చేసి, సర్వే ఫలితాలను బేరీజు వేసుకొని కొన్ని స్థానాల్లో అభ్యర్థులను మార్చాలనుకుంటున్నారు. అలాగే కొన్ని రాజకీయ అనివార్యతల వల్ల మరికొన్ని సీట్లు మార్చాల్సి వస్తోంది. రఘురామకృష్ణంరాజుకు ఓ సీటు చూపించాల్సిన అవసరం ఏర్పడింది. ఇప్పటికే అన్ని చోట్లా టికెట్లు ప్రకటించినందున ఎవరో ఒకర్ని మార్చాల్సిందే. అలాగే ఒకటి రెండు చోట్ల ప్రత్యర్థి వేగాన్ని అందుకోలేకపోతున్న వారిని మార్చాలని అనుకుంటున్నారు.
ఆనపర్తి సీటు టీడీపీ తీసుకొని తంబళ్లపల్లెను బీజేపీకి ఇవ్వాలనుకుంటున్నారు. ఇలాంటి మార్పు చేర్పులు కొన్ని చోట్ల ఉండనున్నాయి. chandrababu ఇదే విషయాన్ని చెప్పారు. గెలుపు అవకాశం ఉన్నవారికి ఎక్కడైనా అభ్యర్థిత్వం ఇవ్వకపోతే నామినేషన్లు వేసే సమయానికి మార్చేందుకు chandrababu సిద్ధమవుతున్నారు. ఈ క్రమంలోనే జగన్ కూడా అభ్యర్థులను మార్చుతారంటూ చర్చ సాగుతోంది. దీనికి కారణం వివిధ పార్టీల నేతల్ని వైసీపీలో చేర్చుకోవడమే. బలమైన అభ్యర్థులు లేరనుకున్న చోట ఇతర పార్టీల నేతల్ని చేర్చుకొని టికెట్ ఆఫర్ చేస్తున్నారని వైసీపీలో జోరుగా ప్రచారం జరుగుతోంది. మైలవరం నుండి సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ టీడీపీ నుండి పోటీ చేస్తున్నారు. వైసీపీ కుల సమీకరణాల లెక్కలు వేసుకొని చివరకు మైలవరం ఎంపీపీగా ఉన్న సర్నాల తిరుపతిరావును ప్రకటించారు. ఆయన గట్టి పోటీ ఇవ్వలేకపోతున్నారన్న ఉద్దేశంతో మంత్రి జోగి రమేష్ను బరిలోకి దింపే అవకాశం ఉందని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి. ఆయన మైలవరం నుంచి పోటీ చేయడానికే చాలా కాలం నుంచి ప్రయత్నిస్తున్నారు. ఆయనను మైలవరం మారిస్తే పెనమలూరుకు కొత్త అభ్యర్థిని వెతుక్కోవాల్సిందే. మరొక మహిళా నేత విడదల రజని సీటు కూడా ఈసారి మారబోతున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. చిలకలూరిపేట నుంచి గెలిచిన ఈమెను ఈసారి గుంటూరు వెస్టుకు పంపించారు. తనను గుంటూరు ఎంపీగా ఇప్పుడు పోటీ చేయించే ఆలోచనలో వైసీపీ అధిష్టానం ఉన్నట్టు సమాచారం. ఇప్పటికీ గుంటూరు వెస్ట్ అభ్యర్థిగా కిలారి వెంకటరోశయ్యను ప్రకటించారు. జనసేన నుంచి ఇటీవలే వైసీపీలోకి వచ్చిన పోతిన మహేష్కు విజయవాడ సీటును ఇవ్వబోతున్నట్టుగా ప్రచారమైతే జరుగుతోంది. దీంతో గుంటూరు వెస్టు, మైలవరం, గుంటూరు ఎంపీ సీట్లపైనా ఈ రోజున జరిగే సభా సమావేశంలో క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ సమావేశంలో అభ్యర్థులను మార్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తోందట. ఇక కర్నూలు ఎంపీ అభ్యర్థిగా బీవై రామయ్యను తప్పించి టీడీపీ నుంచి చేరుతున్న కేఈ ప్రభాకర్కు ఛాన్సిస్తారని అంటున్నారు. విశేషమేంటంటే కడప ఎంపీ సీటు విషయంలో వైసీపీలో తర్జనభర్జన కొనసాగుతున్నట్టు తెలుస్తోంది. కడప ఎంపీగా వైఎస్ షర్మిల కాంగ్రెస్ నుండి పోటీ చేస్తుండటం, వివేకా కూతురు సునీతతో పాటు షర్మిల డైరెక్టుగా అవినాష్ను వివేకా హంతకుడు అంటూ విమర్శిస్తుండటం వైసీపీకి ఇబ్బందిగా మారిందని భావిస్తున్నారు. ఇప్పటికే అవినాష్ బెయిల్ రద్దుపై సీబీఐ కోర్టులో బలంగా వాదిస్తున్న తరుణంలో ఎన్నికలు దగ్గరకు వచ్చాక బెయిల్ రద్దయితే ఆ ప్రభావం రాష్ట్రమంతా ఉంటుందని, ముందే అవినాష్ రెడ్డిని తప్పిస్తే బెటరన్న ఉద్దేశం జగన్ అండ్ కోలో ఉందని ప్రచారం జరుగుతోంది. చివరి క్షణంలో అయినా అభిషేక్ రెడ్డిని అభ్యర్థిగా ఖరారు చేస్తారని వైసీపీలో గట్టిగా ప్రచారం జరుగుతోంది. వీరితో పాటు ఆమదాలవలసలో తమ్మినేని సీతారాం, అనకాపల్లిలో మలసాల భరత్కుమార్, పి. గన్నవరం నుంచి విప్పర్తి వేణుగోపాల్లను మార్చే అవకాశం ఉందని గుసగుసలు వినిపిస్తున్నాయి. అక్కడ వారికి సర్వేలు పెద్దగా అనుకూలంగా లేకపోవటంతో జగన్ కొత్త అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉందని అంటున్నారు. అవనిగడ్డ నుంచి సింహాద్రి రమేష్, చిలకలూరిపేట కావటి మనోహర్ నాయుడు, పరుచూరులో యడం బాలాజీ, నెల్లూరు సిటీ ఖలీల్ అహ్మద్, రాయచోటి గడికోట శ్రీకాంత్ రెడ్డి పేర్లు కూడా ప్రముఖంగా వినిపిస్తున్నాయి.
వీరిని మార్చి కొత్త అభ్యర్థులను పెట్టే ఆలోచనలో జగన్ ఉన్నట్టు వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ అభ్యర్థుల మార్పు విషయంపై అధికారికంగా ఏ పార్టీ కూడా ప్రకటించకపోవటంతో ఇవి కేవలం రూమర్స్ మాత్రమే అని కొందరు కొట్టిపారేస్తుండగా, మరికొందరు మాత్రం త్వరలోనే అభ్యర్థుల మార్పుపై ప్రకటన వస్తుందని నమ్ముతున్నారు. దీంతో టికెట్ ఆశావాహుల్లో ఆశలు పెరిగాయనే చెప్పుకోవచ్చు. అయితే వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి మాత్రం అభ్యర్థుల మార్పు ఉండదని అంటున్నారు. నాలుగైదు నెలల పాటు అభ్యర్థుల ఎంపికపై వైసీపీ కసరత్తు చేసింది. ఇప్పుడు అభ్యర్థుల మార్పు ఎందుకు ఉంటుంది అని ప్రశ్నించారు. అభ్యర్థుల మార్పు గందరగోళమంతా టీడీపీ కూటమిలోనే ఉందన్న ఆయన, వాళ్ళను కవర్ చేయటానికి సోషల్ మీడియాలో వైసీపీపై టీడీపీ కూటమి తప్పుడు ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. నలుగురు వ్యక్తులు వచ్చి చేరారని వైసీపీలో అభ్యర్థుల మార్పు ఉండదని స్పష్టం చేశారు. అయితే ఇలా మార్పు ఉంటుందని తెలిస్తే ఆశావాహులు తమ రాజకీయాలు ప్రారంభిస్తారన్న ఉద్దేశంతో సజ్జల అలా అన్నారని, పూర్తిస్థాయిలో చేతులెత్తేసిన అభ్యర్థుల్ని మార్చకపోతే చేజేతులా వదిలేసినట్టవుతుందన్న అభిప్రాయం ఉంది. ఎన్నికల్లో రాజకీయ పార్టీల అభ్యర్థులకు బీఫామ్స్ ఇచ్చేవరకు గ్యారంటీ ఉండదు. వారికన్నా మెరుగైన అభ్యర్థి ఖచ్చితంగా గెలుస్తారనుకున్న అభ్యర్థి దొరికితే బీఫాం వారికే ఇవ్వటానికి రాజకీయ పార్టీలు వెనుకాడవు. రాజకీయ పార్టీలకు గెలుపు గుర్రాలపైనే ఆసక్తి చూపుతాయి.